శివాయ. ఈ శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం కాంట్రాక్ట్ ఉద్యోగి రమేష్ రాజు నిన్నటి నుంచి హల్చల్ అవుతోంది. పురుగుల మందు తీసుకున్నట్టు, పాయిజన్ తీసుకున్నట్టు సాటి ఉద్యోగస్తులు సూపరింటెండెంట్ అయితేనేమి, టెంపుల్ ఆలయ తనిఖీదారులు డిమాండ్ చేసినట్టు, డబ్బులు డిమాండ్ చేసినట్టు, మళ్ళీ తిరిగి ఉద్యోగం ఇప్పిస్తామన్నట్టు తెలుస్తోంది పత్రికల ద్వారా. పూర్వాపరాలకు వెళ్తే ముఖ్యమైన స్థలంలో అతను ఉద్యోగం చేస్తూ ఆలస్యంగా రావడంతో ప్రత్యామ్నాయంగా వేరే వ్యక్తిని ఆలయ ముఖ ముఖద్వారం వద్ద ఉద్యోగ డ్యూటీ చేసే విధులు నిర్వహించే రమేష్ రాజు ఆలస్యంగా రా గైర్హాజరైన అయినందువలన
కాలేదు, గైహాజరైనాడు. అట్లా పలుమార్లు గైహాజరైనాడు.
ప్రత్యామ్నాయంగా వేరే ఉద్యోగం నియమించడం జరిగింది. ఈవో గారి దృష్టికి వెళ్తే కొద్ది రోజులు విధుల నుంచి తొలగించున్నారు. దాన్ని అంతర్గతంగా పరిష్కారం చేసుకోవాలి, అంతేగాని ఇటువంటి ఆరోపణలు చేసి ఆలయ ఉద్యోగస్తులను కానీ ఆలయ మర్యాదలను కానీ మంట కలపడం భావ్యం కాదనేసి భావ్యం కాదని ఏదైనా ఉంటే కార్యనిర్వహణాధికారి దృష్టికి తీసుకెళ్ళి అతనికి న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తామనేసి ఆలయ ఉద్యోగులందరం సమిష్టిగా పత్రికా పత్రికా ముఖానికి కానీ టీవీ ఛానల్స్ కానీ తెలియ గత కార్యనిర్వహణాధికారి వారు అతని గైర్హాజరుపై విధుల నుంచి తొలగించారు.
బ్లాక్ బ్లాక్మెయిల్ చేయడం తప్పు.
పలుమందిని పలు అధికారులను కలిస్తే నూతనంగా అధికారి వచ్చేంతవరకు ఆగమని చెప్పారు. అతని ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేస్తామని చెప్పేసి మా డిప్యూటీ గారు, ఏఈఓ గారు అందరూ కలిసి తెలియజేస్తున్నారు. ఇంతలోపల ఇతని తొందరపాటు చర్యల వల్ల ఆలయ పవిత్రత దెబ్బతినే విధంగా, ఉద్యోగస్తుల విషయంలో కూడా భంగపాటు కలిగించే విధంగా వాళ్ళకి డబ్బులు ఇచ్చాను, వీళ్ళకి డబ్బులు ఇచ్చానని ఇంతవరకు నూతన అధికారిని కూడా కలిసి మాట్లాడి ఉండలేదు, అతని సమస్య తెలియజేసి ఉండలేదు.
వరకు కొత్త ఈవోని కలవలేదు.
కాబట్టి ఉద్యోగస్తులందరూ కలిసి కూడా ఇటువంటి వాటిని అన్ని వివాదాలుగా తీసుకొస్తూ డ్యూటీలకు రాకుండా వివాదం సృష్టించి ఈ విధంగా చేయడం చాలా తప్పని మేమందరం కూడా ఖండిస్తున్నాం.
ఈ రమేష్ రాజు అనేటువంటి అతను ఆరోగ్యం త్వరగా కోలుకుని త్వరగా మళ్ళీ విధుల్లోకి హాజరు కావాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. అయితే అతను చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అవాస్తవాన్ని పరిపూర్ణంగా మీడియా ముఖంగా అందరికీ తెలియజేయాలనే ఒక భావంతో మేము ఈ సమావేశంలో నిర్ణయం చేసుకున్నాము.
ఎందుకంటే అతను కొత్తగా వచ్చి కలి వచ్చినటువంటి ఈవో గారిని కలిసి తర్వాత ఈ విధమైన పోనీ వాళ్ళు ఒకవేళ అడిగి ఉన్నట్లయితే ఆయనకి దృష్టికి తీసుకెళ్ళి తర్వాత ఇటువంటి నిర్ణయం తీసుకోవాలి. కానీ తొందరపాటు నిర్ణయం తీసుకుని అతను ఇబ్బంది పడిందే కాక మిగిలిన ఉద్యోగస్తులను ఇబ్బంది పెట్టడము, దేవస్థానం యొక్క గౌరవాన్ని దిగజార్చే విధంగా నడుచుకోవడం చాలా దురదృష్టకరంగా భావిస్తున్నాము.
అతనికి మాకు ఉద్యోగ సంబంధం లేదు సార్.
అతనికి ఉద్యోగస్తులకి ఏ విధమైన సంబంధం లేదు. అలాగే అతను మాతో పాటు కలిసి పనిచేస్తూ ఉండేవాడు.
ఇతను ఆఫీస్లో తీసుకోవాలి.
అలాగే ఆఫీసులో ఏ విషయం ఉన్నా ఆఫీసులో పరిశీలన చేయాలి తప్ప, ఆఫీసర్ గారితో మాట్లాడాలి తప్ప, ఇప్పుడు సూపరింటెండెంట్ గారు ఏం చేయగలరు? వాళ్ళు అడిగారు అనే ఒక ఆరోపణ చేశారు. ఆ ఇన్స్పెక్టర్ కానీ లేదా సూపరింటెండెంట్ గారు కానీ వాళ్ళకి యాభై వేలు అడిగి ఇచ్చేస్తే మాత్రము వాళ్ళు ఏమన్నా చేయగలరా? ఏమీ చేయలేరు. తగిన నిర్ణయం తీసుకోవాల్సింది ఈవో గారు. దీనిపైన ఈవో గారు పరిపూర్ణమైనటువంటి విచారణ జరిపించి తగు మా ఉద్యోగస్తులందరికీ తరఫున కూడా ఇరువురికి న్యాయం చేయాలని మనసారా వేడుకుంటున్నాం. ఓం నమః శివాయ.
మీడియా ముఖంగా వాస్తవాన్ని తెలుపుతూ ఈ రమేష్ రాజు అనే వ్యక్తి ఈవో కొత్త ఈవో గారిని కలిసి తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకోవాలి, కానీ ఇలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకోవడం చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఇప్పుడైనా వచ్చి ఈవో గారిని కలిసి ఈవో గారి యొక్క ఆదేశానుసారం పాటించవలసిందిగా కోరుచున్నాము. ఓం నమః శివాయ.
మీరు బాధితు.
ఆలయంలో మన మెయిన్ పాయింట్ మన కంచు కడప. కంచు కడప ఉదయాన్నే ఐదో గంటకి బీగాలు తీయాలి. బీగాలు తీయకుండా గైరు హాజరైనారు. ఐదు హాజరవుతే భక్తులు కానీ అందరూ కానీ ఇబ్బంది పడతారు అనేసి మేము ఈవో గారికి తెలపడం జరిగింది. ఈవో గారు ఏమంటే ఒక ఇది ఇద్దరు అతను డ్యూటీలో వేరే వాళ్ళని ఏమని చెప్పి మేము రాయించడం జరిగింది. అంతేగాని అతను విధుల నుంచి తొలగించడం కానీ, ఎలాంటి డిమాండ్ చేయడం కానీ, ఎలాంటి కార్యక్రమం మేము అతని గారికి కానీ తెలియపరచలేదు.
ఓం నమ శివాయ. కంచుకడప నందు రమేష్ రాజు గారు నాలుగవ తారీఖున డ్యూటీకి గైరు హాజరైనారు. గైరు హాజరైనందువల్ల వారి డ్యూటీలో వేరే అతన్ని భర్తీ అయిన అతన్ని డ్యూటీ వేయమని రాసి ఇవ్వడం జరిగినది. అతని వద్ద కానీ డబ్బు కానీ ఏది కానీ డిమాండ్ చేయలేదు. అతని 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 స్థానంలో ఇంకొకరిని డ్యూటీ వేయమని మాత్రమే కార్యాలయం వారికి తెలియజేయడమైనది. మేము ఎలాంటి డబ్బులు కానీ ఎలాంటిది కానీ మేము డిమాండ్ చేయలేదు.